అనేటప్పటికి ఎంత ఆప్యాయతగా చూస్తారు. ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుళ్ళని కొడుకులను ఒకలా కూతుళ్ళని ఒకలా చూడరు కదా. ఎవరైనా ఒక కాంట్రాక్ట్ బేసిస్లో ఒక కాంట్రాక్ట్ దగ్గర షిఫ్ట్ ఆపరేటర్గా వాళ్ళు అర్హత షిఫ్ట్ ఆపరేటర్గా కొనసాగుతున్నారు. ఆ షిఫ్ట్ ఆపరేటర్ సర్వీసులు ఒకే డ్యూటీ, ఆడు 8 అవర్స్ చేస్తాడు, ఈడు 8 అవర్స్ చేస్తాడు, ఆయన ఒక ఎల్సీ చేస్తాడు, ఎర్తలేస్తాడు. పని విధానం ఒకటే, కానీ వాళ్ళ బెనిఫిట్స్ 27 చిల్లర.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఒకే మనిషి, ఒకే కార్మికుడు ఒకే పని చేస్తున్నాడు, కానీ డిఫరెంట్ గా శాలరీస్ ఇవ్వడం జరుగుతుంది. అంచేత ఏంటంటే ఒక పని ఇద్దరు కార్మికులు ఒకేలా చేస్తే సమాన వేతనం ఇవ్వాలని ఒక డిమాండ్. తదుపరి అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ. మాది యాక్చువల్గా ఏంటంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చాలా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్, నిత్యం ప్రమాదంతో కూడుకున్న విధులు నిర్వర్తించాల్సిన పరిస్థితి. మరి ఆ విధుల నిర్వహణలో ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా ప్రమాదం సంభవించినా సరే ఈ రోజు హాస్పిటల్ చుట్టూ ఆ హాస్పిటల్ మేనేజ్మెంట్ ని ప్రతిమాల్సిన పరిస్థితి. మాకు వైద్యం చేయండి, మాకు వైద్యం చేయండి, కొంచెం చావు బతుకుల మధ్యలో ఉన్నారు, లేకపోతే మా క్రిటికల్ సిచ్యువేషన్ ఉన్నాడు మా కార్మికుడు అనేసి వైద్యం చేయమనేసి బతిమాల్సిన పరిస్థితి. మరి ఆ పరిస్థితి లేకుండా మేము ఏం చేస్తున్నామంటే మా మేనేజ్మెంట్ ని అన్లిమిటెడ్ ఏ వైద్యం అయినా సరే మాకు మెరుగైన వైద్యం ఏ పరిస్థితులు అయినా సరే మాకు కానీ మా డిపెండెంట్స్ కానీ అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ ఇమ్మనేసి ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే మా దగ్గర కార్డు ఏదో మా ఐడి కార్డు చూసి ఇమ్మీడియట్ గా మాకు వైద్యం అందించాలనేసి మేము ప్రధానంగా డిమాండ్ గా ఇందులో ఈ 17 డిమాండ్లోని చేర్చాము. తదుపరి ఏంటంటే మేము పాత నాన్స్ ప్రకారం ఉద్యోగం చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ మేము చేయాల్సిన పని కన్నా 4 రెట్లు అదనంగా పని చేస్తున్నాం. మేము మా డిమాండ్లన్నీ చాలా అర్థవంతమైనవి. మేమేంటంటే అదన పోస్టులు మంజూరు చేయమని చెప్తున్నాం, మాకు పని భారం తగ్గించమని చెప్తున్నాం. తదుపరి జేఎల్ఎం గ్రేట్లు 2019లో JLM junior linemen grade 2 అనే పోస్టులు క్రియేట్ చేయడం రాష్ట్ర ప్రభుత్వం వారు క్రియేట్ చేయడం జరిగింది. దాని ద్వారా రిక్రూట్ అవడం జరిగింది. ఈ రోజు రమారమి 6 సంవత్సరాలు లెంగ్త్ ఉంది వాళ్ళకి సర్వీస్ లెంగ్త్. కానీ ప్రతి కార్మికుడు కానీ ప్రతి ఉద్యోగి కానీ డిపార్ట్మెంట్ లో ఇనిషియల్ క్యాడర్ లో జాయిన్ అయినప్పుడు తదుపరి నాది ఏంటి, నా నెక్స్ట్ నేను ఏ క్యాడర్ లో రిటైర్ అవుతానని ఒక విజన్ ఉంటది ఏ కార్మికుడికైనా సరే, ఏ ఉద్యోగుడికైనా సరే. కానీ జేఎల్ఎం గ్రేడ్ 2 పరిస్థితులు ఏంటంటే అటువంటి విజన్ కనపడే పరిస్థితి లేదు, అతనికి ప్రమోషన్ ఛానల్ లేదు. నేను నెక్స్ట్ ఏ ప్రమోట్ అవుతానో, ఏ క్యాడర్కి వెళ్తానని ఒక ఒక విజన్ లేదు. దాన్ని కూడా జేఎల్ఎం గ్రేడ్ 2 కూడా ప్రమోషన్ ఛానల్ ఏర్పరచమని మేము ఇందులో డిమాండ్లో చేర్చడం జరిగింది. తదుపరి చాలా 20-30 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ కార్మికులు రకరకాల పనులు ఈ డిపార్ట్మెంట్లో నిర్వర్తిస్తున్నారు. పీక్ లోడ్ ఆపరేటర్లని, సబ్స్టేషన్ ఆపరేటర్లని, కంప్యూటర్ ఆపరేటర్లని, రకరకాల ఎంఆర్పీలోని, ఆపరేషన్ డివిజన్స్లోని, ఆపరేషన్ సెక్షన్స్లోని, జనరేటింగ్ స్టేషన్స్లోని అన్ని రకాలుగా కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళ యొక్క విధులు నిర్వర్తిస్తున్నారు. కానీ వాళ్ళకి ఏంటంటే థర్డ్ పార్టీ ద్వారా జీతాలు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ ఉద్యోగానికి భద్రత లేకుండా ఉంది. వాళ్ళని కూడా ఏంటంటే విద్యుత్ శాఖలో కలుపుకోమని డిమాండ్ మేము ఇందులో 17 డిమాండ్లోని పొందుపరచడం జరిగింది. వాళ్ళు కూడా నేరుగా డిపార్ట్మెంట్ ద్వారానే జీతాలు ఇవ్వాలని ఒక డిమాండ్ మేము పొందుపరుచుకున్నాము. ఇలా 17 డిమాండ్లు. అదేవిధంగా గ్రాడ్యుయేట్ జేఈలు ఉన్నారు. అంటే జూనియర్ ఇంజనీర్లు డిప్లొమా బేస్ మీద జాయిన్ అవుతారు. వాళ్ళు ఏంటంటే పర్మిషన్ తీసుకుని బీటెక్ హోల్డర్ అవుతారు, బీటెక్ డిగ్రీ పొందుతారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు కూడా రమారమి 18 సంవత్సరాలు పైబడి వాళ్ళ లెంగ్త్ ఉంది, 18 సంవత్సరాలు పైబడి చేశారు. వాళ్ళని కూడా వన్ టైం బేసిస్గా అసిస్టెంట్ ఇంజనీర్లుగా ప్రమోట్ చేయమనేసి ఒక డిమాండ్ మేము ఇందులో పొందుపరుచుకున్నాము. ఇలా 17 డిమాండ్లు మాకు చాలా అర్థవంతమైనవి. అంచేత ఏంటంటే ఈ రోజు, నిన్న ఈ రోజు రిలే హంగర్ స్ట్రైక్ రూపంలో మేము తీసుకెళ్ళాం. సోమవారం పీస్ ర్యాలీ, శాంతి ర్యాలీ, కలెక్టర్ ఆఫీస్ వరకు శాంతి ర్యాలీ చేసి కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. మేనేజ్మెంట్ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఎటువంటి పాజిటివ్ స్పందన వచ్చినా సరే ఓకే, మేము యాక్సెప్ట్ చేస్తాం. ఏమి రాలేని పరిస్థితుల్లో రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకి ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రతం చేస్తామని, అందరూ ఏకమై చాలా తీవ్రతం చేస్తామని మేము ఈ సభాముఖంగా తెలియజేయడం జరిగింది. Thank you.
Okay duty, ఆడు 8 అవర్స్ చేస్తాడు, ఈడు 8 అవర్స్ చేస్తాడు, ఆయన ఒక ఎల్సీ చేస్తాడు, ఎర్తలు ఎత్తాడు. పని విధానం ఒకటే, కానీ వాళ్ళ బెనిఫిట్స్ 27 చిల్లర పాత శాలరీ. ఇప్పుడు 1 ఇయర్ బ్యాక్ 18 ఎంత అండి? 18. అది లేనిది ఏదీ లేదు. కానీ మీరు అప్పుడున్న స్థాయి కొద్దీ అప్పుడు మీరు వచ్చారు. వేల రూపాయలు జీతం తీసుకొని పీక్ లోడ్ వాళ్ళు కానీ, ఈ యొక్క కంప్యూటర్ ఆపరేటర్లు కానీ రీసెంట్గా వచ్చినటువంటి శాలరీస్కి, గతంలో ఉన్నటువంటి 10 సంవత్సరాల కింద జాయిన్ అయిన శాలరీస్కి చాలా వ్యత్యాసం ఉన్నది. కానీ అటువంటి వ్యత్యాసం చూపించి వేసుకోవాలి. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ఎత్తక నీ ఇంట్లో పెత్తనం కాదు కదా ఇది. ఇది గవర్నమెంట్ పాలసీ. ఒకే పాలసీగా ఒకే పనికి.